Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
TRS కొంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారంటూ వార్తలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఇందుకు సంబంధించిన వివరాలను ఏకంగా కాంగ్రెస్ పార్టీ ఓ ప్రకటన కూడా విడుదల చేసింది. మీ పార్టీలో 38 మంది ఎమ్మెల్యేలు అసంతృప్తులుగా ఉన్నారు, వారి వివరాలు ఇవే, వారంతా మా వైపే వస్తారంటూ చెప్పుకొచ్చారు. ఇంతకు ఈ విషయం ఇప్పుడు ఎందుకు తెరపైకి వచ్చిందని అనుకుంటున్నారా? జూలై 17న జరిగే రాష్ట్రపతి ఎన్నికల్లో TRS నుంచి భారీ స్థాయిలో క్రాస్ ఓటింగ్ జరుగుతోందంటూ శత్రుపక్షం ప్రచారం చేస్తోంది. ఏకంగా 38 మంది తెరాస ఎమ్మెల్యేలు యూపీఏ అభ్యర్థి మీరా కుమారికి ఓటేయడానికి సిద్ధమైపోయారంటూ అలంపూర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే సంపత్ కుమార్ ఓ ప్రకటన విడుదల చేశారు. మీ ఎమ్మెల్యేలు మా వైపే ఉన్నారు, జాగ్రత్తగా ఉండాలంటూ ఆయన kcr హెచ్చరికలు కూడా పంపించారు. kcr మద్దతిస్తున్న ఎన్డీఏ అభ్యర్థికి కాకుండా మీరా కుమారికి ఓటు వేసేందుకు 38 మంది TRS ఎమ్మెల్యేలు జట్టు కట్టినట్లు చెప్పారు. పేర్లు వెల్లడించడానికి మాత్రం నిరాకరించారు. రాష్ట్రపతి ఎన్నికల్లో విప్ జారీ చేయడాలు ఉండవని, ఆత్మ ప్రబోధానుసారం ఓటేయాల్సిందేనని ఈసీ రిపీటెడ్ గా చెబుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ క్రాస్ ఓటింగ్ పై ఆశలు పెంచుకుంది. అయితే కాంగ్రెస్ పార్టీ ఆశిస్తున్నట్లుగా వాళ్ల ఓట్లు కాంగ్రెస్ అభ్యర్థికి పడతాయనేది మాత్రం కాస్త ఆలోచించాల్సిన విషయమే. అయితే సీఎల్పీ చేసిన ఈ ప్రకటనలో నిజం లేకపోలేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అయితే అది ఇప్పుడైనా కావచ్చు, లేక ఇంకాస్త సమయం పట్టినా అసమ్మతి వస్తుందని చెబుతున్నారు. ఇందుకు కారణాలను కూడా వారు ఉదహరిస్తున్నారు. అవేంటంటే, ఇప్పటికే TRS లో అనధికారంగా రెండు గ్రూపులున్నాయి. కారు గుర్తుపై నెగ్గిన ఎమ్మెల్యేలు ఒక గ్రూప్ అయితే, బయట నుంచి పార్టీలో చేరిన వలస ఎమ్మెల్యేలది ఇంకో గ్రూప్. వీళ్లలో కొందరికి ఇంకా పార్టీలో సరైన న్యాయం జరగలేదన్న వాదన కూడా ఒకటి ఉంది. అయితే సీఎల్పీ ప్రచారం చేస్తున్నంత అసమ్మతి గులాబీ పార్టీలో ఉందన్న మాటతో ఎవరూ ఏకీభవించరు. ఏకంగా 38 మంది ఎమ్మెల్యేలు అధినేత గీసిన గీతను ధిక్కరిస్తారన్న మాట ఒక రకంగా అతిశయోక్తి లాంటిదే. కానీ దీనిని అదునుగా చూసుకుని ఆత్మవిశ్వాసంపై దెబ్బ కొట్టి మైండ్ గేమ్ ఆడే యోచనలో కాంగ్రెస్ ఉన్నట్టు తెలుస్తోంది. 2019 ఎన్నికల్లో 99% విజయాలు తమవేనంటూ సొంత సర్వేలతో ఇటీవల హైప్ క్రియేట్ చేసుకున్నారు kcr. స్ట్రాటజీని తిప్పికొట్టడానికి టీ కాంగ్రెస్ ఇలా మైండ్ గేమ్ ఆడుతోందని పొలిటికల్ అనలిస్టులు తేల్చేస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.